ఏలూరు జిల్లా పెదవేగి మండలం లక్ష్మీపురం పోలవరం కుడి కెనాల్ వద్ద నిన్న అర్ధరాత్రి జరుగుతున్న గ్రావెల్ అక్రమ తవ్వకాలను అడ్డుకున్న టీడీపీ నాయకులపై వైసీపీ అరాచక మూకలు భౌతిక దాడులకు దిగటంపై చర్యలు కోరుతూ ఏలూరు కలెక్టరేట్లో కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ని కలిసిన జిల్లా పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఏలూరు ఇన్ఛార్జ్ బడేటి చంటి సహా పలువురు టీడీపీ నాయకుల బృందం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ అనుమతుల పేరుతో దెందులూరులో వైసీపీ నాయకులు భారీగా అక్రమ తవ్వకాలు చేస్తున్నారని, వైసీపీకి తుది దశ దగ్గర పడిందని అన్నారు. అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన జగన్ని ఆదర్శంగా తీసుకున్న దెందులూరు వైసీపీ నాయకులు సీఎం సభను సైతం తమ అక్రమాలకు వేదికగా మార్చుకున్నారని, మాటకు మాట చేతకు చేత అప్పచెపుతామని అన్నారు. చింతమనేని ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ అక్రమ గ్రావెల్ త్రవ్వకాలు అడ్డుకున్నామనే అక్కసుతోనే స్థానిక ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఆధ్వర్యంలో వైసీపీ అరాచక మూకలు తమ నాయకులపై దాడులు చేశారని, ఇలాంటి ఉడత ఊపుళ్లకు టీడీపీ జనసేన పార్టీలు భయపడవని, ప్రతి దాడులకు తాము దిగితే పరిస్థితి మరోలా ఉండేదని, కేవలం చట్టాన్ని గౌరవించి సంస్కారం అడ్డువచ్చి ఊరుకున్నామని, కోట్లాది రూపాయల ప్రభుత్వ ఆస్తులను ప్రజల సొమ్ములను వైసీపీ నాయకులు కొల్లగొడుతూ ఉంటే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. ఏలూరు ఇన్ఛార్జ్ బడేటి చంటి మాట్లాడుతూ దెందులూరులో వైసీపీ నాయకులు యథేచ్ఛగా అక్రమ తవ్వకాలు చేస్తున్నారని, అడ్డుకుంటే నీచమైన దాడులకు దిగుతారని, ఇకనైనా అధికారులు అడ్డుకోకపోతే చర్యకు ప్రతిచర్యలు ఎలా ఉంటాయో చూపిస్తామని అన్నారు.
నిన్న రాత్రి పోలవరం రైట్ మెయిన్ కెనాల్లో అక్రమంగా ఏ రకమైనటువంటి రాత్రిపూట పర్మిషన్ లేకపోయినప్పటికి కూడా గ్రావెల్ తోకుని అమ్ముకునేటువంటి మాఫియా ఎవరైతే ఉన్నారో ఆ మాఫియా అనుమానం ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు, వాళ్ళ యొక్క అనుచరులు, మార్కెట్ యార్డ్ చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్ గారి యొక్క భర్త, ఇలా గ్రామ స్థాయిలో మండల స్థాయిలో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కేడర్నంతా తీసుకుని వచ్చి ఏవైతే 14 లారీలు 3 మిషన్లని మేము ఆపామో వాటిని బలవంతంగా తీసుకెళ్ళటం కోసం మా వాళ్ళ మీద భౌతికంగా దాడి చేస్తూ మీడియా వాళ్ళ మీద దాడి చేసి ఎదురు మా వాళ్ళ యొక్క వెహికల్స్ అన్నింటిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీని మీద మరి ఎమ్మెల్సీ కంప్లైంట్ కూడా రైజ్ చేశాం. ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా చెప్పాం. వాళ్ళు తీసుకున్న పర్మిషన్కి వాళ్ళు తోలే తోలకానికి సంబంధం లేదు. ఇదంతా ఊరికినే నామకావాస్త పర్మిషను, దీన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు కోట్ల రూపాయలు డబ్బులు సొమ్ములు చేసుకుంటున్నారని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి మరి మా జిల్లా పార్టీ అధ్యక్షులు చంటి గారు మేము కలిసి మా నాయకులతో కలిసి ఇవ్వటం జరిగింది.
దెందులూరు నియోజకవర్గం మరి అక్కడ ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ అక్రమ దందా ఏదైతే ఉందో, మరి ఈ యొక్క గ్రావెల్ ఏదైతే అక్రమ దందా ఉందో ప్రభుత్వం కలెక్టర్ గారు మాకు ఇప్పుడు స్వయంగా చెప్పారు. ఆయన సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత అక్కడ మనకు తవ్వటం డిగ్గింగ్ చేయకూడదు.
దెందులూరు నియోజకవర్గంలో ఏదైతే అక్రమ మైనింగ్ జరుగుతుందని లోగడా కూడా మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి కలెక్టర్ గారు లోగడా కూడా దానికి అనుమతులు రద్దు చేశామని కూడా చెప్తున్నారు. మరి ఇప్పుడు కొత్తగా మళ్ళీ అనుమతులు ఇచ్చినప్పటికీ కూడా మరి రాత్రి తోమకూడదు అనేది కూడా ఉంది. వాళ్ళకి 25వ తారీఖు దాకా ఎలాగ ఇచ్చారని ఆయనే ఆశ్చర్యపోతున్నారు. అంటే పై నుంచి పైరు వీలు తీసుకుని ఏ విధంగా చేస్తున్నారు అనేది అందరూ కూడా చూస్తున్నారు.